ఈనాటి ఝాన్సీ లక్ష్మీబాయి గారి యొక్క జయంతి ఉత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త బంధుమిత్రులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, అది బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి సమయం. ఆ సమయంలో అనేక రాజ సంస్థానాలు ఎవరికి వారు రాజులుగా ఉన్నప్పటికీ ఈ రాజ్యాలపైన బ్రిటిష్ వారి పెత్తందారి వ్యవస్థ ఉండేటువంటిది. ఆ బ్రిటిష్ వాళ్ళు ఎవరికైతే సామంత రాజులుగా ఉన్నారో ఆ రాజు వాళ్ళ కుమారుడు కనుక లేనట్లయితే ఆ రాజ్యాన్ని బ్రిటిష్ కంపెనీ అడాప్ట్ చేసుకునేది. ఇక ఈ మనుబాయ్ మోరోపంత్ తాంబే అనేటువంటి అతనికి జన్మించినటువంటి మనుబాయ్ మణికర్ణికకు పెరిగి పెద్దయిన తర్వాత గంగాధర్రావు గారితో వివాహమైన తర్వాత చిన్న వయసులోనే వారి కుమారుడు జన్మి చనిపోవడం జరిగింది. కుమారుడు చనిపోయిన తర్వాత వాళ్ళకు సంతానం లేని కారణంగా వీళ్ళ రాజ్యాన్ని బ్రిటిష్ వారు కబంధ హస్తాల్లోకి తీసుకోవాలనేటువంటి తరుణంలో వీళ్ళు దత్తపుత్రుడిని దామోదరరావును తీసుకోవడానికి అప్పుడున్నటువంటి లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టిన చట్టం ఒప్పుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో నేను ఝాన్సీని అప్పగించను అని ఈమె భీష్మించుకుని కూర్చొని, అప్పటికి వీళ్ళ భర్త చనిపోయే నాటికి అరవై వేల రూపాయలకు సంబంధించిన నష్టపరిహారాన్ని ఈమె పెన్షన్ నుంచి తీసేసుకుని ఈమెకు ఒక మాల్లో ఐదు వేలు ఇస్తామని చెప్పి ఆమెను వెళ్ళిపోమంటే ఈమె వెళ్ళిపోకుండా మార్నింగ్ నాలుగు గంటలకు లేచి నిశితంగా భక్తి జ్ఞాన ధ్యానం కంప్లీట్ చేసుకొని ఆ గుర్రపు స్వారీ కత్తి యుద్ధ చిన్నప్పుడు నేర్చుకున్న నానాసాహెబ్ పీష్వా కావచ్చు, తాంత్యా తోపెలతో నేర్చుకున్నటువంటి ఆ యుద్ధ విద్యలన్నింటినీ కూడా అభ్యాసం చేసినటువంటిది. అనుకున్నట్టుగానే పద్దెనిమిది వందల యాభై ఏడులో మీరట్లో సిపాయిల తిరుగుబాటు పేరు మీద ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామానికి ఒకవైపు హిందువులకు పవిత్రమైనటువంటి గోవు యొక్క కొవ్వును, ముస్లింలు అసహించుకునేటువంటి పంది యొక్క కొవ్వును ఆ రైఫిల్లో పెట్టి లాగాలనేటువంటి దానికి సైనికులు ఒప్పుకోకపోతే అక్కడ సిపాయిల తిరుగుబాటు స్టార్ట్ అయింది. అదే సమయంలో ఆడదంటే అబల కాదు సబల అంటూ సమరానికి సైరనుది ఒక చంకన కత్తి పెట్టుకొని ఒక వంకన ఖడ్గమాడుతూ ఈనిన బెబ్బులి వల్ల మైదానం లోపలికి దూకి శత్రువుల తలకాయలతో కచ్చకాయలాడినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయిని కన్న జాతి మన జాతి. అలాంటి జాతి కోసము అలాంటి వీర వనిత ఆ యొక్క హైందవ సమాజాన్ని, భారతీయ సమాజాన్ని ఉర్రూతలూగిస్తూ వాళ్ళందరికీ ఆ ఉగ్గుపాలను తాపుతూ వాళ్ళందరి లోపల విజిగీషు ప్రవృత్తిని నింపుతూ ఒక మామూలు మహిళ ఆ శత్రు సమరంలోకి, శత్రు యొక్క దళంలోకి విరోచితంగా దూకి చంకల బిడ్డను పెట్టుకుని విరోచితంగా పోరాడి చివరికి ఎప్పుడైనా మన వాళ్ళ కారణంగానే మనం లాస్ అయినట్టుగా అనేక రకాలైనటువంటి పర్యవసన కాలంగా ఆమె అనేక రకాలుగా విరోచితంగా పోరాడి ఒక చెయ్యి విరిగిపోయినా, ఒంటి చేత్తోన, ఒక కన్ను పోయినా, ఒంటి కన్నుతోన చంకల బిడ్డ విడిచిపెట్టకుండా చివరికి అసూలు బాసి రేపటి భావితరానికి స్వాతంత్రానికి బేస్ ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అని చెప్పుకునేటువంటి పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ స్వాతంత్ర సంగ్రామానికి బేస్ వేసినటువంటి వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి గారు పుట్టినటువంటి రోజు ఈరోజు. పుట్టినరోజులు కార్యక్రమాలకు దండలు వేసుకొని దండాలు పెట్టుకోవడమే కాకుండా వాళ్ళ జీవిత చరిత్రను తలుసుకుని మనలో కూడా ఒక మైథిలి ఠాకూర్ ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఒక మామూలు సింగర్గా ఉంటూ పాపులర్ అయ్యి భక్తి భావన కలిగి జాతీయ భావజాలంతో ఉన్న పునికి పుచ్చుకొని ఇలాంటి వీరనారుల యొక్క చరిత్రను, సీతాదేవి యొక్క చరిత్రను, సతీ సావిత్రి చరిత్రను, సతీ అనసూయ చరిత్రను, సతీ సక్కుబాయి చరిత్రను పునికి పుచ్చుకొని ఆ యొక్క ఎవరు పోటీ చేస్తారని తర్జన భర్జన పడుతున్నటువంటి ఇస్లాం యొక్క ఇలాకలో పోటీ చేసి గెలుపొందినటువంటి ఒక మైథిలి ఠాకూర్కు ఝాన్సీ లక్ష్మీబాయి ఆదర్శం. ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే, అతిపిన్న వయసులో సెంట్రల్ మినిస్టర్ పదవి అనుభవించినటువంటి సుష్మా స్వరాజ్ గారికి ఝాన్సీ లక్ష్మీబాయి గారు ఆదర్శం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది ఉమాభారతి కావచ్చు, ఇంకా అనేక మంది మహిళా మనుపూసలకు, మహిళలంటే స్త్రీ లేకుండా పురుషుడు లేడు, పురుషుడు లేకుండా స్త్రీ లేదు, స్త్రీయే పురుషుడు, పురుషుడే స్త్రీ అనే అర్ధనారీశ్వర తత్వాన్ని చాటి చెప్పినటువంటి హైందవ ధర్మం కలిగినటువంటి జాతి మన భారత జాతి. అలాంటి అర్ధనారీశ్వర తత్వాన్ని, ఇలాంటి ఝాన్సీ రాణి యొక్క చరిత్రను, మన పూర్వుల యొక్క చరిత్రను మనమందరం ఆకలింపు చేసుకుని ఆ దిశలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పార్టీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.